సొమ్ము ద్వారా కేజీలు కేజీలు బంగారం కొన్నారనేది వార్తలుంటే ప్రజా సంపద ఏ విధంగా దోపిడీ గురి అయిందో మనం ప్రజలుగా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలు ప్రాణాలు పోయినా పర్లేదు, ఆరోగ్యాలు పోయినా పర్లేదు, మాకు దోచుకున్న సొమ్మే ముఖ్యమని చెప్పి మద్యం పేరు మీద వేల కోట్ల రూపాయల దోపిడీ ఈ రాష్ట్రంలో జరగటం మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రకృతి సంపద, సహజ వనరులను ఏ దోపిడీ చేయటం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఇసుక దోపిడీ అనేది సామాన్యుడికి ఇసుక అందకుండా చేసి దాన్ని తాము కావాల్సిన కంపెనీలు కట్ కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దోపిడీ ఏ విధంగా చేశారో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దానివల్ల andrapradesh రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైంది. వేలాది మంది దాని మీద ఆధారపడ్డ కార్మికులు ఉపాధి కోల్పోయిన పరిస్థితి మనం చూడటం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సరళీకృత విధానాన్ని తీసుకొచ్చి అతి తక్కువ ధరలో ప్రజలకి ఇసుకను అందుబాటులో తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కాదేది అవినీతి కనర్హం అన్నట్టు గత ప్రభుత్వం పేదల ఇళ్ల పట్టాల్లో దోపిడీ చేసింది, మెరకల్లో దోపిడీ చేసింది. ప్రతి అంశంలో కూడా ప్రతి స్కీమ్ పేరుతో స్కాముల్ని గత పాలనలో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రైతుల రుణాల పేరుతో దోపిడీ చేశారు. అలాగే అమరావతి రాష్ట్ర రాజధాని అని చెప్పి రైతుల నమ్మి వేల ఎకరాలు ఇస్తే మూడు రాజధానులు అని చెప్పి వేల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడిన పెట్టిన నిర్మాణాలని నిరర్ధక ఆస్తులుగా గతంలో పాల్చడం మార్చడం జరిగింది. అలాగే ఏదైతే పోలవరం మనం చూసామో, పోలవరంలో కాంట్రాక్టర్ని మార్చడం మూలాన ఒక సంవత్సరం ప్రాజెక్ట్ ఆగటం మూలాన వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం ఇవాళ రాష్ట్రం మీద పడింది. ఆనాటి పాలకులకి రాష్ట్ర ప్రయోజనాల కంటే స్వప్రయోజనాలే ముఖ్యం.